దీర్ఘకాలికంగా ఊపిరితిత్తుల సమస్యతో బాధపడుతున్న రోగి పట్ల పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు మానవత్వం చాటుకున్నారు. పాలకొల్లు పట్టణ ఎనిమిదో వార్డు బంగారువారి చెరువుగట్టు ప్రాంతంలో నివసిస్తున్న నిరుపేద కుటుంబానికి చెందిన ఇరవై ఏడేళ్ల యువకుడు జమ్ము సాయిబాబు దీర్ఘకాలికంగా ఊపిరితిత్తుల పాడవడంతో ఆక్సిజన్ అందక ఆయాసంతో బాధపడుతున్నాడు.
అతనికి ఊపిరితిత్తుల మార్పిడి శస్త్రచికిత్స అవసరం. అతను నిత్యం ఆక్సిజన్ మీద ఆధారపడాల్సి వస్తుంది. అతని గురించి తెలియగానే ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు స్పందించారు. సాయిబాబు ఇంటికి వెళ్లి స్వయంగా తన తల్లిని పలకరించగా విలపిస్తూ కొడుకు ఆరోగ్య పరిస్థితిని చెప్పగా ఆయన చలించిపోయారు. మానవతా సంస్థ ఇచ్చిన రెండు కాన్సెంటర్లు ప్రస్తుతం పనిచేయటం లేదని, తమ వద్ద ఉన్న వాటితోనే సర్దుబాటు చేసుకుంటున్నామని తెలిపారు. ఆక్సిజన్ కాన్సెంటర్లను ఇరవై నాలుగు గంటలు వినియోగించడం వలన రోజుకు పన్నెండు వందల చొప్పున నెలకు ముప్పై ఆరు వేల రూపాయలు ఖర్చు అవుతుందని, విద్యుత్ బిల్లు పదివేలకు పైగా వస్తుందని చెప్పారు. రోజువారీ పని చేసుకునే తన భర్త చెయ్యి కోల్పోయినా ఇల్లు ఉందని, పెన్షన్ ఇవ్వడం లేదని ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేసింది. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే నాయుడు ఆక్సిజన్తో బాధపడుతున్న సాయిబాబును అన్ని విధాలా ఆదుకునేలా సహాయం చేస్తానని, ఆర్థికంగానూ సాయం చేస్తానని భరోసా ఇచ్చారు. మరో మూడు నెలల్లో మన ప్రభుత్వం వస్తుందని, అప్పుడు ఇల్లుందని, విద్యుత్ బిల్లు వేలల్లో వస్తుందని, ఎటువంటి ఆంక్షలు లేకుండా పెన్షన్, మెరుగైన వైద్యం వంటివి అందేలా చూస్తానని భరోసా ఇచ్చారు. ప్రస్తుత వైద్యం కోసం ఆసుపత్రికి వెళ్లవలసిన అవసరం లేదని, వైద్యులు ఇంటికి వచ్చే సేవలు అందించేలా చూస్తానని తెలిపారు. సాయిబాబు ఊపిరితిత్తుల మార్పిడికి సంబంధించి జరిగే అవయవ దాన రిజిస్ట్రేషన్ నమోదు జరిగేలా చూస్తానని, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లను మరమ్మతులు చేయించి ఏర్పాటు చేయవలసిందిగా స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులతోనూ అక్కడ నుంచే ఫోన్లో మాట్లాడారు.
చేశాను. ఉందండి ఆస్మా. ఏంటంటే కొద్దిగా నెగ్లెక్ట్ చేయడం మనకు కొద్దిగా ఇప్పుడు ఆల్రెడీ లేదండి.
ఇది వాడటం వల్ల మీకు కరెంటు బిల్లు మామూలుగా పన్నెండు వందలు వచ్చింది.
మామూలుగా అయితే అండి పన్నెండు వందలు వస్తుంది మామూలుగా అయితే, అంతకుమించి ఎక్కువ వచ్చింది కదా. ఇప్పుడైతే ఏడు వేల తొమ్మిది వందలు వచ్చింది పొద్దునే.
రోజుకి ఎంత అవుతుంది సిలిండర్లకి?
అంటే ఎనిమిది గంటలు అంటే ఇరవై నాలుగు గంటలు అయితే మూడు నాలుగు వందలు మూడు వందలు ఇక్కడ మన కొత్త
మూడు మూడు అవుతుంది రోజుకి. మూడు నాలుగు పన్నెండు వందలు. రోజుకి పన్నెండు వందలు అంటే మీకు ముప్పై ఆరు వేలు అయింది. ఇది అయితే తొమ్మిది వేలు పదివేలు అవుతుంది.
అవుతుందండి కరెంట్.
కాకపోతే వచ్చిన ఇబ్బంది ఏంటంటే మళ్ళీ పెన్షన్ కట్ చేస్తారు.
కాకపోతే ఇది ఉండదు రెగ్యులర్గా. అప్లై చేసాను, అప్లై చేస్తే మీది వెయ్యి చదరపడుగులు దాటేసిందా మీ ఇల్లు, దానివల్ల మీకు పెన్షన్ ఎలిజిబిలిటీ కాదని చెప్పి.
అది మనం ఏంటంటే ఇంకో మూడు నెలల్లో మనకు గవర్నమెంట్ వస్తుంది, ఈ రిస్ట్రిక్షన్లు ఉండవు.
అవును సార్, అవును అవును సార్,
ఇంకా ఏది మీకు ఇల్లు ఉందని రెండు మీటర్లు ఉందని ఏం ఉండవు.
అవును సార్,
మీ పెన్షన్ మీ మళ్ళీ మీకు ఇప్పిస్తాను నేను. అది ఎప్పుడు తీసుకెళ్తారు?
అలాగే సార్. అయ్యో.
లంగ్స్ ట్రాన్స్ప్లాంటేషను రిజిస్ట్రేషన్ చేయించారా చేయించలేదా? నేను రామానాయుడు ఎమ్మెల్యేని మాట్లాడుతున్నా. అంటే మీకంటే ముందు ఎవరైనా లంగ్స్ ట్రాన్స్ప్లాంటేషన్ అప్లై చేశారనుకోండి, అలా సీరియల్ ప్రకారం వస్తుంది వన్ బై వన్. అందుకే నేను ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసి కూడా నాకు ఒకసారి ఫోన్ చేయించండి, మళ్ళీ కరెక్ట్గా చేయిందాం. ఇప్పటికే డిలే చేశారు, లేట్ అయింది. ఇప్పటికే నేను చేస్తాను, ఏదైనా ఉంటే నేను ఏం చేయాలో చూస్తాను. కొద్దిగా అమౌంట్ తిని ఎట్లా హెల్ప్ చేయాలంటే చూస్తాను నేను. ఎంతకాలం అట్లా ఉంటుంది? అవును, అంటే అట్లా కంటిన్యూషన్ దీని మీదే మిషన్ మీద ఉండాలి. ఇంకా అది కూడా ఇదివరకు ఫైవ్ లీటర్స్ ఉండేది, ఇప్పుడు టెన్ లీటర్స్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఫ్రీగా ఉన్నప్పుడు చెప్పండి, నేను కూడా వస్తాను ఒకసారి ఇంటికి వద్దాం ఒకసారి. మీరు ఇప్పుడు అది ఏం మెడిసిన్ వాడాలో ఏంటో ఒకసారి చెప్పి నేను నేను తెప్పించి నేను వాళ్ళకి ఫ్రీగా ఇస్తాను కొద్దిగా. నువ్వు లేచి మన కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏమ్మా రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో నీకు మళ్ళీ కొంచెం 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 తప్పు తప్పు అలా పడకూడదు. కొంచెం కొంచెం నీకు మళ్ళీ నీకు మళ్ళీ నీట్గా ట్రాన్స్లేషన్ ఇవన్నీ చేయించి లైన్ చేద్దాం.